అందరికీ నమస్కారం. ఈరోజు పామర్రు నియోజకవర్గంలో దాదాపుగా గత 4 నెలల నుంచి ఏదైతే పోరాటం చేస్తూ ఉన్నామో, పేదవాళ్ళకి విద్య అందాలి, పేదవాళ్ళకి వైద్య విద్యను అభ్యసించే అవకాశం రావాలి అని చెప్పి పోరాటం చేస్తూ ఉన్నాము. దానిలో భాగంగా ఈరోజు పామర్రు నియోజకవర్గం నుంచి 50,815 సంతకాలు సేకరించి నియోజకవర్గ వ్యాప్తంగా సేకరించి ఇది జిల్లా అధ్యక్షుల వారి దగ్గరికి పంపించి రేపు 15వ తారీఖు అక్కడి నుంచి సెంట్రల్ ఆఫీస్కి పంపించి జగన్మోహన్ రెడ్డి గారి ద్వారా ఈ రిప్రజెంటేషన్స్ అన్ని కూడా గవర్నర్ గారికి చేర్చడం. దీనిలో యొక్క ఉద్దేశం ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారు జిల్లాకి ఒక మెడికల్ కాలేజీని స్థాపించి ఎంతో ప్రతిష్టాత్మకంగా ఎంతో మందిని పేద విద్యార్థులు వైద్య విద్యను అభ్యసించే విధంగా ఆలోచన చేసి ఆ వైద్య కళాశాలను తీసుకొస్తే, ఎన్నికల ముందు చెప్పారు పేదవాళ్ళ ప్రభుత్వం వస్తుంది, పేదవాళ్ళ ప్రభుత్వం వస్తుంది అని చెప్పి ఊరూరా తిరిగినటువంటి కూటమి నాయకులు ఈరోజు వైద్య కళాశాలల్ని పప్పు బెల్లాల్లా గమ్మేస్తా ఉన్నారు. అన్ని వ్యవస్థల్ని నిర్వీర్యం చేసేస్తా ఉన్నారు. ఒక పక్కన వైద్య వ్యవస్థని నిర్వీర్యం చేస్తూ వైద్య వ్యవస్థలో ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు తీసుకొచ్చినటువంటి ఆరోగ్యశ్రీని నిర్వీర్యం చేసేసి, అదేవిధంగా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చినటువంటి వైద్య కళాశాలను నిర్వీర్యం చేసేసి పేదవాళ్ళకి వైద్యం అందకుండా చేస్తా ఉన్నారు. దీనికి ఏం చేస్తా ఉన్నారంటే ప్రతి గ్రామం కూడా తిరిగి ఒక చెక్కు పట్టుకుని సిఎంఆర్ఎఫ్ అని చెప్పి తెలుగుదేశం పార్టీ నాయకులకు మాత్రమే ఆ చెక్కులు ఇస్తూ అందరికీ పరిపాలన చేయాల్సినటువంటి ఈ రాష్ట్ర ప్రభుత్వం కొందరినే సెలెక్ట్ చేసుకుని ఏదో ఒక ముఠా రాజకీయాలాగా ఇది కూటమి ప్రభుత్వం చేస్తా ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, పెద్ద ఎత్తున అంటే ఈ పామర్రు నియోజకవర్గం నుంచి 50,000 పైగా వినతులు ఈ అందరూ కూడా పార్టీలకు అతీతంగా అందరూ కూడా ఈ ప్రైవేటీకరణని వ్యతిరేకిస్తూ ఈరోజు ఈ సంతకాలన్నీ కూడా పెట్టడం జరిగింది. మేము ఇది చివరి వరకు కూడా పోరాటం చేస్తాం. ఇప్పుడు గవర్నర్ గారి ద్వారా కేంద్ర ప్రభుత్వానికి విన్నవిస్తాం. ఒకవేళ అక్కడ కూడా జరగకపోతే మేము న్యాయస్థానానికి కూడా వెళ్ళి పేదలకి, మాదొకటే మోటో, పేదలకి వైద్య విద్య అందాలి, పేదలకి వైద్య విద్యను అభ్యసించే అవకాశం కలగాలి, అందరికీ కూడా వైద్యం అందించాలి అనే ఒక ఆలోచనతోటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముందుకెళ్తా ఉంది. ఎప్పుడు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పేదవాళ్ళకి యొక్క అన్ని సంక్షేమ విషయాలన్నింటిలో కూడా ముందుండే కార్యక్రమం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేస్తుంది. ఆ విధంగానే ఈ రోజు కూడా పోరాడతాను. చివరి వరకు కూడా వైద్య కళాశాలలు మళ్ళా ఈ ప్రభుత్వ పరమయ్యే వరకు కూడా పోరాటం చేస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఒకటే చెప్పారు, ఎవరైనా సరే దీనిలో టెండర్లో పార్టిసిపేట్ చేసినా, వైద్య కళాశాలలు కొనడానికి ఎవరైనా ప్రయత్నం చేసినా, అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్ వచ్చినా ఎప్పుడు అవకాశం వస్తే అప్పుడే క్యాన్సిల్ చేస్తానని కూడా చెప్తా ఉన్నారు. ఇది పేదవాళ్ల పట్ల జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్నటువంటి నిబద్ధతకి ఏదో క్యాన్సిల్ చేద్దామని బెదిరించడం కాదు, పేదవాళ్ళకి న్యాయం జరగాలనే ఒక ఆలోచన జగన్మోహన్ రెడ్డి గారు దాన్ని తెలియజేయడం కోసం ఆ విషయాన్ని తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా అన్ని విషయాల్లో కూడా అన్ని వ్యవస్థల్ని కూడా నిర్వీర్యం చేసేసారు. ఈరోజు రైతులు పరిస్థితి చూస్తే రోడ్డు మీద 10 నుంచి 15 రోజులు నుంచి ప్రతి రైతు కూడా రోడ్డు మీద ఎప్పుడు లారీ వస్తుందా, ఎప్పుడు ఈ ధాన్యం అమ్ముకుందామా అని ఒక బాధతోటి ఈ భార్యాభర్తలు ఇద్దరు కూడా రోడ్డు మీద కూర్చుని ఎదురు చూస్తా ఉన్నారు. ఇలా రైతులకు పెట్టుబడి సాయం చేస్తామని చెప్పారు. దాదాపుగా 20,000 రూపాయలు కేంద్ర ప్రభుత్వంతో సంబంధం లేకుండా ప్రతి రైతుకు కూడా 20,000 రూపాయలు సాయం చేస్తానని చెప్పి చెప్పారు. ఆ సాయం పోయింది. మొన్నప్పుడు 10,000 రూపాయలు ఇచ్చి కళ్ళ నీళ్లు తుడిచారు. మళ్ళా అసలు కౌలు రైతుల గురించి అయితే పట్టించుకునే పరిస్థితే లేదు. ఈ క్రాఫ్ట్ చేసే పని లేదు. ఈ క్రాఫ్ట్ చేస్తే ధాన్యం అమ్ముకోవడానికి వెసులుబాటు కలిగేది. ఈ క్రాఫ్ట్ గురించి లేదు, ఉచిత ఇన్సూరెన్స్ లేదు. మొన్న తుఫానులో వీళ్ళకి ప్రభుత్వం నుంచి వచ్చేటటువంటి ఇన్పుట్ సబ్సిడీ ఇచ్చే కార్యక్రమం కూడా లేదు. ఇన్పుట్ సబ్సిడీ ఇవ్వకపోగా ఈ రోజు అయ్యా ధాన్యం 1000 రూపాయల కన్నా కొనుక్కోండి మహాప్రభు అన్నట్టు ఈ రైతుల్ని తయారు చేశారు. అంటే ఎంతో కొంత వస్తుందని చెప్పి ఈ తుఫాను వల్ల రైతు 3 విధాలుగా దెబ్బతిన్నాడు. ఒకటి, 35 బస్తాల నుంచి 45 బస్తాలు పండించేటటువంటి పంట 25 బస్తాలకు పడిపోయింది. అదేవిధంగా కోత, ఆ ఎక్స్పెండిచర్, కోత కోసేటటువంటి ఆ వ్యయం దాదాపుగా ఒక గంటలో అయిపోయేదానికి ఇప్పుడు 4 గంటలు పడుతుంది. అది కూడా 3,500 నుంచి 4,000 రూపాయల వరకు ఛార్జ్ చేస్తున్నారు. అంటే అక్కడ 10 నుంచి 15,000 రూపాయలు అక్కడ వ్యయం పెరిగింది. మీకు చిత్తశుద్ధి ఉంటే, ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే మీరు ఏదైనా ఇన్పుట్ సబ్సిడీ ఇస్తే ఆ వ్యయానికన్నా అది ఉపయోగపడేది. అదేవిధంగా ఇప్పుడు ధాన్యం కొనట్లేదు, 1,300 రూపాయలు కొంటున్నారు ధాన్యం, ఏది బాగున్నది అది కూడా. అంటే ఇంకో కొత్త విచిత్రమైన విషయం ఏంటంటే, ఆ రోజు తుఫానులో నష్టపోయిన పంట కాకుండా కొంత లేటుగా నాట్లేసినటువంటి పంట ఇప్పుడు వచ్చింది. ఆ పంట ధాన్యం అంతా కూడా బాగుంది. దానిని కూడా మద్దతు ధర అందకుండా 1300 రూపాయలకి అడుగుతా ఉన్నారు, కట్టేస్తున్నారు. బాగుందాన్ని ఒకే గట్టి కట్టేస్తున్నారు. మళ్ళా ఇందులో ఒక పెద్ద మోసం ఏంటంటే మద్దతు ధర ఇచ్చినట్టు రైతుకి చూపిస్తా ఉన్నారు. ఏ విధంగా అంటే మద్దతు ధర 1777 రూపాయలు మద్దతు ధర ఇవ్వాలి. ఎవరైనా ఒక రైతు 100 బస్తాలు తీసుకెళ్తే ఆ మద్దతు ధర వీళ్ళకి ఇచ్చినట్టు ఆ 80 బస్తాలే వీళ్ళు పంపించినట్టు చూపించి ఈ 20 బస్తాలు అదంతా కూడా ఒక పెద్ద స్కామ్ జరుగుతూ ఉంది. మరి ఈ 20 బస్తాలంటే 50,000 రూపాయలు. ఈ 50,000 రూపాయలు ఎవరు తింటా ఉన్నారు? రైస్ మిల్లర్ తింటా ఉన్నారా, లేకపోతే ఎవరు తింటా ఉన్నారు? ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే తింటా ఉన్నాడా, లేకపోతే చంద్రబాబు నాయుడు గారు తీసుకుంటున్నాడా, లేకపోతే చివరి గింజ వరకు కొంటాం అని మనోహర్ గారు తీసుకుంటున్నారా? ఇవన్నీ కూడా ఎంత దారుణమైన పరిస్థితులు ఈ రాష్ట్రంలో నెలకొన్నాయి అంటే ఊరు ఊరికి బెల్ట్ షాపులు, ఊరు ఊరికి బెల్ట్ షాపులు, 4 నుంచి 5 బెల్ట్ షాపులు, ఊరు ఊరికి పేకాట్లు. రోజు సాయంత్రం అయ్యేసరికి ప్రతి ఊర్లో పేకాట చెప్తున్నారంటే ఈ మధ్య ఏ పేకాట్లో మీ ఊర్లో నాలుగు టేబుల్ వేసారంట, కలెక్షన్ తక్కువ వస్తుంది, ఇంకా 2 టేబుల్ పెంచమంటున్నారంట. అది ఎంత దారుణమైన పరిస్థితులు జరుగుతూ ఉన్నాయో పామర్రు నియోజకవర్గంలో. ఎందుకంటే పామర్రు నియోజకవర్గంలో అవగాహన లేకోకుండా పరిపాలన అనేది జరుగుతూ ఉంది. దానికి నిదర్శనమే ధాన్యం కొనపోవటం, పేకాట్లో బెల్ట్ షాపులు, రేషన్ బియ్యం, ఇవన్నిటికీ కారణం ఇసుక, బుసక, ఇట్లన్నిటికీ కారణం. ఇవన్నీ ఇట్లా అన్నాం అనుకోండి, ఏమంటారంటే ఏ నువ్వు ఆ రోజున పంపులు కడతావు కదా, నువ్వు ఆ రోజున అట్లా చేయలేదా, ఈ రోజు ఇట్లా చేయలేదా. ఇది కాదు. మేము ఒకటే చెప్తాం, మొన్న కూడా చెప్పాను నేను, ప్రజలు బాధ్యత ఇచ్చినప్పుడు అందరికీ అవకాశం రాదు. ప్రజలు బాధ్యత ఇచ్చినప్పుడు మనం ఆ బాధ్యత నెరవేర్చాలి. ఎన్నికల ముందు మనం ఏం చెప్పామో చెప్పాలి. ఎన్నికల ముందు చంద్రబాబు నాయుడు గారు ఏమన్నా ధాన్యం పండించొద్దని చెప్పాడా? ఊరూరికి తిరిగావు, జగన్మోహన్ రెడ్డి గారు డబ్బులు ఇవ్వట్లేదో, లేకపోతే ఇంకోటో, లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారు పొలాలు రాయించేసుకుంటారో అని మీరు మాట్లాడండి. మీరు ఇప్పుడు ధాన్యం గురించి మాట్లాడితే క్యాన్సర్ వస్తుంది అంటారు, వైద్య కళాశాలల గురించి మాట్లాడితే వైద్య కళాశాలల్లో మేము నిర్వహించలేము అన్న వాళ్ళు మీరు ఎంత తక్కువ బడ్జెట్ మీరు నిర్వహించలేనప్పుడు ఎందుకు ఇప్పటికి 3 లక్షల కోట్ల అప్పు చేసి ఏం చేశారు ఈ రాష్ట్రానికి అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. అదేవిధంగా మహిళలకు వాగ్దానం చేశారు, మహిళలకి ఏమన్నా సాయం చేశారా? ఇంతవరకు మహిళల గురించి పట్టించుకునే పరిస్థితి లేదు. ఫ్రీ బస్ అంటే మంచిదే, ఫ్రీ బస్ పథకం ఇచ్చారు. ఎక్కడికి వెళ్తారు ఫ్రీ బస్కి? మీరు ఏదైనా వ్యాపారానికి పెట్టుబడి ఇస్తే ఆ పెట్టుబడి తీసుకుని ఏదైనా విజయవాడ వెళ్ళి వ్యాపారం చేసుకోవడానికి వెళ్తారు, అంతే తప్ప మీరు మాట్లాడే మాటలు అన్ని అబద్ధాలు మాట్లాడడం. ఈ నియోజకవర్గంలో ఇప్పటి వరకు అసలు ఏ కార్యక్రమం జరిగింది? ఇప్పటి వరకు మీరు ఏ రోడ్డు వేయగలిగారు? ఈ నియోజకవర్గంలో మీరు చేసే కార్యక్రమాలు మీకు మీ సంపాదన తప్ప ఎక్కడ ఏమి మీరు అభివృద్ధి చేశారని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఆయన అంటాడు, నిన్న 6 నెలల నుంచి మెడికల్ కాలేజీలు గురించి ప్రోగ్రాం చేస్తున్నారు అని చెప్పి అపహాస్యంగా మాట్లాడుతున్నారు ఇక్కడ శాసనసభ్యుడు. 6 నెలల నుంచి మేము పోరాడుతా ఉన్నాం, కనీసం నీకు ఒక్కసారి నువ్వు మనసులోనన్నా అనుకున్నావా ఈ మెడికల్ కాలేజీ అమ్మకూడదని చెప్పి? ఈ ఇంత దారుణమైనటువంటి పరిస్థితులు ఆ కూటమి నాయకులు అలాగే ఉన్నారు, ఈ లోకల్లో నాయకులు అలాగే ఉన్నారు. వీళ్ళందరి పరిస్థితి, రైతుల పరిస్థితి. ఇంకొక విషయం ఏంటంటే తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఏమో ఇంట్లోకి వెళ్ళి ఏడుతున్నారు, ఏమని ఓటేసాం బాబు ఈ ధాన్యం కొనట్లేదు అని చెప్పి ఇంట్లోకి వెళ్ళి ఏడుతున్నారు. ఎందుకంటే వాళ్ళు బయటకు వచ్చి ఏడిస్తే మళ్ళా ఎందుకు వచ్చింది బాధ, ఈ ఓటేసాం మళ్ళీ ఫస్ట్ స్టేజ్ పోద్దేమోనని. మిగతా వాళ్ళందరూ బయట రోడ్ల మీద పడి ఏడుస్తా ఉన్నారు. ఇటువంటి పరిస్థితులు నెలకొని ఉన్నాయి. ఇప్పుడు 2 సంవత్సరాలు అయింది. ఈ 2 సంవత్సరాలు ఇంకొక విషయాన్ని గుర్తు చేస్తా ఉన్నా. ఈయన ఎన్నికల ముందు ఇక్కడ శాసనసభ్యుడు ప్రతి ఊరు తిరిగాడు. ప్రతి ఊరు తిరిగి సెంటున్నర స్థలమే ఇచ్చారు, మేము 3 సెంట్ల స్థలం ఇస్తాం అని చెప్పి ప్రతి ఊరు తిరిగి మాటలు చెప్పినటువంటి ఈ శాసనసభ్యుడు ఇప్పుడు 2 సంవత్సరాలు కావస్తా ఉంది, కనీసం ఇళ్ల స్థలాలు ఇస్తాము అనే ఒక మాట కూడా మాట్లాడట్లేదు. ముఖ్యంగా పామర్రు టౌన్ లో మేము వచ్చి ఆయన ఏం చేశాడంటే వస్తామే పామర్రు టౌన్ లో ఇళ్ల స్థలాలు ఇస్తుంటే ఆ తెలుగుదేశం వాళ్ళని పెట్టి కోర్టులు వేయించేశాడు. ఆ కోర్టులు వేయించేస్తే అట్లా అయిపోయింది. అట్లా అయిపోతే ఈ రోజు పామర్రులో ఇళ్ల స్థలాలు ఇంతవరకు నేను ఈ 2 సంవత్సరాల్లో చూశాను, ఎక్కడన్నా పామర్రులో ఇళ్ల స్థలం నేను ఇస్తాను, 3 సెంట్లు స్థలం ఇస్తాను అని ఇంతవరకు మాట్లాడిన పరిస్థితులు లేవు. సంక్రాంతి వరకు చూస్తాం, మేము కూడా చూసి మేము కూడా దాని మీద ఉద్యమం చేసే కార్యక్రమం చేస్తాం. తోట్లవల్లూరులో కొన్ని టెక్నికల్ ప్రాబ్లం వల్ల ఇవ్వలేకపోయాం, అక్కడ కూడా మేము ఇళ్ల స్థలాలు ఇస్తామని చెప్పి చెప్పాడు. ఎక్కడ కూడా ఇళ్ల స్థలాలు ఇచ్చిన పరిస్థితిలో ఇవన్నీ కూడా రోడ్డు మీదకి తీసుకొచ్చే రోజు సంక్రాంతి తర్వాత మొదలు పెడతాం. తప్పకుండా కూడా నీ మాటలన్నీ గుర్తున్నాయి, నీ రికార్డులన్నీ గుర్తున్నాయి. తప్పకుండా కూడా అన్ని కూడా తీసుకొచ్చి తమరు ఇళ్ల స్థలాలు ఇచ్చే వరకు మీ ఇంటి ముందే కూర్చునే కార్యక్రమం చేస్తాం. ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఇక్కడ పెద్ద ఎత్తున పామర్రు నియోజకవర్గంలో మా కార్యకర్తలందరూ, మా కుటుంబ సభ్యులందరూ కూడా ప్రతి ఇంటికి కూడా వెళ్ళి సంతకాలు సేకరించి మా యొక్క భావాన్ని, మా నిరసనని తెలియజేయడం జరిగిందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఇవన్నీ కూడా పారదర్శకంగా ఇప్పుడు మచిలీపట్నం పంపించి 15వ తారీఖున మచిలీపట్నం నుంచి విజయవాడ పంపించే కార్యక్రమం చేస్తాం. అక్కడి నుంచి గవర్నర్ గారికి నిరసన వ్యక్తం చేస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. నీ 100 బస్తాలు అనుకో, నీ 100 బస్తాలు తీసుకెళ్లి లెక్కేసి 17 మాయిశ్చర్ ఉంటే, 17 మాయిశ్చర్ ఉంటే ఏం చేయాలి?
1777 రూపాయలు లెక్క కడితే ఎంత వస్తుంది? 1,77,000 రూపాయలు వస్తుంది 100 బస్తాలు. కానీ వీళ్ళు ఏం చేస్తారంటే ఇక్కడ 1350 రూపాయలు 1400కు బేరం ఆడతారు. బేరం ఆడి తీసుకెళ్తారు. ఈ 100 బస్తాలు తీసుకెళ్లి నీకు మద్దతు ధర వచ్చినట్టే ఏం చేస్తారంటే 80 బస్తాలకే బిల్లు కొడతారు. అప్పుడు నీకు ఎంత వస్తుంది? 1400 అయితే 1,40,000 వస్తుంది. ఇక్కడ 37,000 రూపాయలు దీనికి బిల్లు కొట్టరు. అసలు రైస్ మిల్లర్కి సంబంధం లేదు రేటు విషయానికి. రైస్ మిల్లరు ఈ 37,000 రూపాయలు ఎవరు తీసుకుంటున్నారు, ఎవరి అకౌంట్లో కొడుతున్నారు? అంటే ఇది ఎంత పెద్ద భారీ ఎత్తున స్కామ్ ఒకసారి ఆలోచించేయండి. ఎవరు మిలాఖత్ అయ్యారు? ఇక్కడ ఎమ్మెల్యేలు మిలాఖత్ అయ్యారా? చివరి గింజ వరకు కొంటామన్నా సివిల్ సప్లైస్ మినిస్టర్ గారు ఏమన్నా మిలాఖత్ అయ్యాడా? లేకపోతే వీళ్ళకి ఏ సంబంధం లేదా? ఈ 37,000 రూపాయలు ఈయనే తింటున్నాడా, రైస్ మిల్లరే తింటున్నాడా? అది అడుగుతా ఉన్నా.
ఆగు తమ్ముడు.
తొందర రామన్వయ్య, ఏంటి లేటు? మమ్మల్ని దీపాటు కాదు.
వెంకటేశ్వర రెడ్డి గారు మనం మాట పడాల్సి వచ్చింది. రాజేంద్ర ముందు వచ్చాడని వాళ్ళ
యశ్వంతులే.
మా వాదన ఏంటంటే P4 రావాలి. P4 అడగండి అబ్బా.
ఉన్నాడు, వెనకాల ఇంకోడు ప్రెసిడెంట్.
జిల్లాలే జగన్ నాయకత్వం. జై జగన్.